హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. మేము నిన్న Swathi నక్షత్రం సందర్భంగా యాదగిరిగుట్ట గిరి ప్రదక్షిణకైతే వెళ్ళినామండి. మనకు గిరి ప్రదక్షిణ అనగానే అరుణాచల గిరి ప్రదక్షిణ గుర్తుకు వస్తుంది. మనం Yadadri రాగానే కనిపించేది వైకుంఠ ద్వారం. ఈ వైకుంఠ ద్వారం నుండే గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. మేము గిరి ప్రదక్షిణని స్టార్ట్ చేసాము. అసలు ఈ గిరి ప్రదక్షిణ ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. పూజా విధి నిర్వహించేవారు చివరిలో ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని తమ చుట్టూ తాము ప్రదక్షిణలు చేస్తారు. గుడికి వెళ్ళిన వారు ముందుగా మూడు ప్రదక్షిణలు గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి ఆలయం లోపలికి వెళ్తారు. అదే సాంప్రదాయం ప్రకారం తాము దర్శించే క్షేత్రానికంతటికీ ప్రదక్షిణ చేయడం ఒక విశిష్టమైన సాంప్రదాయంగా పండితులు చెబుతారు. అంతటి విశిష్టతను ఇంతకు ముందు లేని ఈ గిరి ప్రదక్షిణ కొత్తగా కట్టిన Yadadri దేవాలయానికి కూడా కల్పించడం జరిగింది. పంచనారసింహ స్వరూపాలలో ఐదవ స్వరూపంగా ఏ కొండనైతే Yadadri కొండగా అనుకుంటామో ఆ కొండ చుట్టూ ఉండి ప్రజలను కాపాడుతూ ఉంటాడు. భక్తులు ఈ గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా వారికి ఉన్న ఆరోగ్య బాధలు తొలగిపోతాయని ఇక్కడ అనుకుంటూ ఉంటారు. ఇక్కడ Yadadri లో గిరి ప్రదక్షిణలో భాగంగా భక్తుల సౌకర్యార్థం చుట్టూ పచ్చదనంతో నడవడానికి వీలుగా గిరి ప్రదక్షిణ మార్గాన్ని కూడా ఏర్పాటు చేశారు. గిరి ప్రదక్షిణ చేయడం ఎంతో శుభమని ఆధ్యాత్మికవేత్తలు చెబుతూ ఉంటారు. వారి వివరణలో ప్రదక్షిణ అనే పదంలో ప్ర అనగా సకల పాపాల నిర్మూలన, ద అనగా సకలైశ్వర్య ప్రదానం, క్షి అనగా పునర్జన్మల నాశనం, అన అనగా జ్ఞానమోక్ష ప్రసాదం. ఈ విధమైన సకల ఫలాలను అందించే ప్రదక్షిణలు భక్తులందరూ శ్రద్ధగా చేస్తూ ఉంటారు. ఈ Yadadri ప్రదక్షిణ మార్గంలో Yadadri క్షేత్రంలో ఉన్న ముఖ్య ప్రదేశాలన్నీ మనం చూడవచ్చు. ఇంకో ముఖ్య విశేషం ఏంటంటే గిరి ప్రదక్షిణ మార్గంలో ఏ దిశ నుంచి చూసినా Yadadri ఆలయం మనకు కనిపిస్తుంది. ఎంతో అద్భుతమైన విషయం. గోవింద గోవింద నామ స్మరణతో గిరి ప్రదక్షిణ ఎంతో అద్భుతంగా ఉంటుంది. మేము Swathi నక్షత్రం సందర్భంగా మరియు narasimha jayanthi కూడా మాకు కలిసి వచ్చిందండి. ఎంతో అద్భుతమైన రోజు గిరి ప్రదక్షిణ చేయడం మాకెంతో ఆనందంగా ఉంది. అలాగే అదృష్టంగా కూడా భావిస్తున్నాము. చూడండి, Yadadri ఎంతో అందంగా మనకు దర్శనమిస్తుంది. చుట్టూ పచ్చని చెట్లతో ఎంతో ఆహ్లాదంగా ఉంది. మీరు కూడా తప్పకుండా Yadadri ని సందర్శించి ఈ Swathi నక్షత్రం సందర్భంగా ఉన్న రోజు ఖచ్చితంగా గిరి ప్రదక్షిణ చేయండి.
ఈ Yadadri యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఈ గిరి ప్రదక్షిణ మార్గం కేవలం రెండు కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఈ గిరి ప్రదక్షిణ మార్గం అయిపోగానే కింద నరసింహస్వామి ఉపాలయం ఉందండి. ఇక్కడ నరసింహస్వామిని darshanam చేసుకున్నాక ఈ ప్రదక్షిణ మార్గం పూర్తి అవుతుందని భక్తులు చెప్తూ ఉంటారు. ఈ గిరి ప్రదక్షిణ మార్గం పూర్తి కాగానే భక్తులు గుట్టపైకి వెళ్ళి Yadadri లక్ష్మీ నరసింహస్వామిని darshanam చేసుకోవడం జరుగుతుంది. ఇంకా కొంతమంది భక్తులు ఇక్కడ దగ్గరనే పాత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉంటుందండి, అక్కడికి వెళ్ళి darshanam చేసుకుంటారు. ఇక్కడ ప్రదక్షిణ అయిపోగానే స్వామివారి పాదాల దగ్గర కొబ్బరికాయ కొట్టి వారి మొక్కులను అయితే తీర్చుకోవడం జరుగుతుంది. మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యిందండి. ఆ Yadadri లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.